సంగం యుగం తమిళ కవుల యొక్క సభ ఏర్పాటై ఆ సభ సాహిత్యపరంగా కొనసాగుటకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క సభను సంఘం అని పిలిచారు. అప్పుడుండేటటువంటి తమిళ రాజులు దీనిని పెంచి పోషించేవారు. మనకైతే ఎన్ని సంఘాలు ఉన్నాయో, ఆ సంఘాలు ఎంతకాలం పనిచేసాయో అనేటువంటి విషయం మనకైతే పూర్తిగా తెలియదు. కానీ పాండ్యరాజ్యములో వారి యొక్క రాజధాని అయినటువంటి మధురైలో ఈ సంఘంలో ఉండటం మాత్రం యథార్థం. క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో ఓ తమిళ కామెంటరీలో మాత్రం ఏం చెప్పారు అని అంటే, ఈ సంఘాలు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై సంవత్సరాల వరకు పనిచేశాయని ఆ యొక్క తమిళ వ్యాఖ్యాన గ్రంథము తెలియచేస్తుంది. ఈ సంఘం సభలకు సుమారు ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఐదు కవులు హాజరయ్యేవారని, ఈ సంఘాలన్నిటినీ సుమారు నూట తొంభై ఏడు పాండ్యరాజులు వాటికి సహకారం అందించి పోషించారని అని ఈ వ్యాఖ్యాన గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఈ సంఘాలన్నీ కూడా వీళ్ళు రాసినటువంటి సాహిత్యాలన్నింటినీ కూడా క్రీస్తు శకం మూడు వందల మూడు వందల సంవత్సరం నుంచి ఆరు వందల సంవత్సరం వరకు వీటిలన్నింటినీ క్రోడీకరించారనేటువంటి విషయం కూడా సంఘం చరిత్రలో తెలుస్తుంది. అయితే ఆ పీరియడ్లో ఉండేటటువంటి సాహిత్యాలే కాదు ఇందులో కనిపించేవి. రెండవ శతాబ్దంలో ఉండేటటువంటి ద్రవిడ సాహిత్యం కూడా దీంట్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ సంఘ సభలలో డిస్కస్ చేసినటువంటి సాహిత్యాన్ని, వర్గీకరించినటువంటి సాహిత్యాన్ని రెండు ప్రధాన గ్రూపులుగా విభజించారు. ఒకటేమో నెరేటివ్ గ్రూప్ అని, ఇంకోటేమో డైడాక్టిక్ గ్రూప్ అని రెండు ప్రధాన గ్రూపులుగా విభజించారు. ఈ నెరేటివ్ గ్రూపుల్లో ఉన్న వాటిని అన్నింటినీ కూడా ఏమని పిలిచారంటే మెలక్కన్నక్కు అని పిలిచారు.
ఇందులో పద్దెనిమిది విశాలమైనటువంటి గ్రంథాలు దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా అతి ఉపయోగకరమైనటువంటి ప్రత్యేకమైనటువంటి గ్రంథాలని. వీటిలో మరలా ఎనిమిది గ్రంథాలు పూర్తిగా యాంథాలజీస్ అని, యాంథాలజీస్ అని అంటే ఒక ప్రదేశం గురించి వర్ణించినటువంటి గ్రంథాలు, అలాగే నలుగురు ఐదుగురు కవులు కలిసి అదే ప్రదేశంతో రాసేటటువంటి వాటిని యాంథాలజీ అని పిలుస్తారు. అది పోయిటరీ అవ్వచ్చు, అది పద్యభాగం అవ్వచ్చు, లేదా గద్య భాగం అవ్వచ్చు. అలాగే ఒక పది ఇదిల్లిస్, ఇదిల్లిస్ అంటే ఇది ప్రత్యేకంగా ఈ గ్రంథాల్లో పద్యభాగము గద్యభాగము ఉంటుంది. కానీ ఇవి ఈ గ్రంథాల్లో రాసినటువంటి సాహిత్యం అంతా కూడా మరొకరికి భక్తి సంబంధం అయినటువంటి వాటిని బోధించేటటువంటి సాహిత్యం ఇంట్లో ఉంటుంది. డైడాక్టిక్ సాహిత్యాన్ని ఏమని పిలిచారు అని అంటే కిల్కానకు అని దానికి పేరు పెట్టారు. దీంట్లో కూడా పద్దెనిమిది కృషి పద్దెనిమిది ప్రత్యేకమైనటువంటి కవితలు గ్రంథాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా అవి ఉప గ్రంథాలుగా మాత్రమే అవి కనిపిస్తూ ఉన్నాయి.